హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లాక్ హెన్నా ఎలా పెట్టాలో చూద్దాము. ఫస్ట్ వ్యాజ్లిన్ ముఖం మీద ఇలా చెవులకి, వెనకాల, మెడ మీద అంతా కొద్దిగా రాసేసుకుంటే అది మళ్ళీ నల్లగా అవ్వకుండా ఉంటుంది, తొందరగా కడిగితే పోతుందన్నమాట. ఫస్ట్ అలా రాసేస్తాను నేనైతే. నేను హెన్నా పెట్టినప్పుడు బ్లాక్ హెన్నా అయితే ఒకలాగా పెడతాను, మామూలు గోరింటాకు అయితే ఒకలాగా పెడతాము. గోరింటాకు అయితే పైన నడినెత్తిన స్టార్ట్ చేసి కిందికి పెట్టుకుంటూ వస్తాను అనమాట. ఈ బ్లాక్ హెన్నా అనేది మనం పైనుంచి స్టార్ట్ చేసామనుకోండి, మళ్ళీ ఆ జుట్టు చెంపల మీద అటు ఇటు పడిపోయి చెంపలంతా నల్లగా అయిపోయి అటు ఇటుగా ఉంటాయి కదా, బాగుండదు, చూడడానికి కూడా బాగుండదు. అది రంగు అంటిపోతే బాగుండదు అనమాట. నేనైతే వీడియోలో చూపించినట్టే పెడతానండి. తెల్ల జుట్టు మిస్ అయిందనే బాధ ఉండదు అనమాట. ఎందుకంటే ఒక్కొక్క పాయ తీసుకొని పెడతాం కదా మనము. మామూలుగా ఇలా ఎంటుకలు పై పైన రాసుకుంటే లోపల పైన మాత్రమే అంటుకుంటుంది, లోపల చాలా వెంట్రుకలు తెల్లగా ఉండిపోతాయి. కాబట్టి ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఈ పద్ధతి మీకు నచ్చినట్టయితే కనుక ఇలా పెట్టడం మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, ఎలా పెట్టాను ఏంటి, వీడియో ఎలా ఉంది అనేసి.